మొత్తానికి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ సెలబ్రేషన్ రచ్చ అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. ఇక స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే ఇంకా ప్రేరణ, నాబిల్, అలాగే నిఖిల్, అవినాషు, అలాగే ఇంకా గౌతమ్ కృష్ణ వీళ్ళు ఐదుగురు కూడా హ్యాపీగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయిపోయాము అంటూ ఎంతో బాగా సెలబ్రేషన్ చేసుకుంటూ ధీమాగా ఉంటే అంతలోనే హౌస్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ ఎంట్రీ అయితే జరిగిపోయింది. ఇంకా ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే ఒక్కొక్కరు అయితే వస్తున్నారు హౌస్లో. ఇంకా మూవీ ప్రమోషన్ అంటూ అలానే సీరియల్స్ ప్రమోషన్ అంటూ ఇంకా హౌస్ లోపలికి అడుగు పెట్టి పెట్టగానే హౌస్లో ఉన్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ రచ్చ వేరే లెవెల్లో చేస్తూ వచ్చేసారు. ఇంకా ఈ సీజన్ హౌస్ ఎలా ఉన్నది ఉంది అంటూ హౌస్ అంతా సందడి చేస్తూ కనిపించేశారు. అలాగే మధ్య మధ్యలో డ్యాన్సులు స్టెప్పులు కూడా వేస్తూ రచ్చ చేస్తూ వచ్చేసారు. ఇంకా అలానే బిగ్ బాస్ అయితే కొన్ని టాస్క్లు కూడా అందించడం జరిగింది. ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేస్తే ప్రైజ్ మనీ యాడ్ అవుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇంకా ప్రైజ్ మనీ యాడ్ అవ్వడం పక్కన పెడితే బెనిఫిట్స్ కూడా ఉంటాయని చెప్పడంతో ఇంక ఈ టాస్క్లో అయితే నాబిల్ అలాగే ఇంకా నిఖిల్ ఎరగదీశారని చెప్పుకోవచ్చు. ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసారు. ఇంకా ఇంకా బిగ్ బాస్ పెట్టిన టాస్క్లోనే ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయితే రచ్చ మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్కి ఎవరు విన్నర్ అవుతారని మీ ఎవరు అనిపిస్తుంది? మీకు మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.